హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నామండి. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాము. ఇది మేము ముందు రోజు నైట్ 12 o'clock అంటే 13th రోజు నైటే మేము కేక్ కట్ చేపిద్దామని చెప్పేసి కేక్ ఆర్డర్ చేసాము. పిజ్జా హౌస్ నుంచి కేక్ తీసుకొచ్చామన్నమాట. డార్క్ చాక్లెట్ తీసుకొచ్చాము. అండ్ అది ఓపెన్ చేసి చూసామంటే ఎలా రాశారు ఏంటి అనేది సింపుల్గా జస్ట్ డియర్ అని పెట్టారు. హ్యాపీ బర్త్డేది మనకి అందులో పెట్టుకోవడానికి అని చెప్పేసి ఇస్తారు కదా స్టాండర్డ్ టైప్లో, సో అలా ఇచ్చారనమాట. అది పెట్టేసుకొని మనము రిమూవ్ చేసేసుకోవచ్చు తర్వాత కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది నెక్స్ట్ డే రోజు ఈవినింగ్ అండి. యాక్చువల్లీ ఆ రోజు నైట్ కేక్ కట్ చేయలేదు వేణుగారు, పిల్లలు పడుకున్నారు, ఇంకా వాళ్ళు కూడా వాళ్ళు ఉంటే బాగుంటుంది అని చెప్పేసి కట్ చేయను అన్నారు. మార్నింగ్ కట్ చేపిద్దాము అని అంటే ఇంకా చెప్పాను కదా ఆల్రెడీ టెంపుల్కి వెళ్ళడం అవి ఇవే సరిపోయింది, ఆఫీస్లో సెలబ్రేషన్స్. ఈవినింగ్ ఎర్లీగా వస్తానని చెప్పారు, బట్ కాకపోతే 5కి వస్తానని చెప్పేసి 9:30 10 అయిందండి వచ్చేసరికి. ఇంకా మేము డెకరేట్ చేసేసి అలా రెడీగా కూర్చున్నాము. వస్తున్నామని ఫోన్ చేసేసరికి మేము అన్నీ అరేంజ్ చేసి పెట్టుంచామన్నమాట. సో రాగానే ఇలా సర్ప్రైజ్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నారు. ఆల్రెడీ మార్నింగ్ ఆఫీస్లో సెలబ్రేషన్ చేసినప్పుడు కొంతమంది గిఫ్ట్స్ ఇచ్చారండి. సునీత గారు, రఫీక్ గారు, ఇలా సంతు అవన్నీ కూడా సెలబ్రేషన్ చేశారు. నిన్న వీడియోలో ఆల్రెడీ చూసే ఉంటారు కదా మీరు. సో ఇదేంటి అని అంటే ఇంట్లో సెలబ్రేషన్ చేసిందనమాట. అండ్ పిల్లలు కూడా హ్యాపీనెస్ అనేది ఉంటుంది కదా, సో వాళ్ళకు కూడా ఎగ్జైటింగ్గా ఉంది. ఇంట్లో కూడా డాడీతోటి కేక్ కట్ చేయించాలనేది వాళ్ళకి ఇష్టం అనమాట. సో అందుకోసం అని చెప్పేసి అరేంజ్మెంట్స్ అన్నీ చేసామండి. డెకరేట్ చేయడం అవన్నీ కూడా వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్. సో ఇక్కడ ఏంటి అంటే వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్స్ పెట్టేసాము, ఆల్రెడీ మార్నింగ్ ఇచ్చారు కాబట్టి సో అవి కూడా పెట్టాము. ఇంకొక గిఫ్ట్ మేము తీసుకున్నాం అనమాట.
పిల్లలైతే వేణుగారిని డ్రెస్ కూడా చేంజ్ చేయించుకొని ఇవ్వలేదండి, అంటే లేట్ అయిపోయింది కదా, అప్పటికే 10 అయిపోయింది. సో జస్ట్ ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసే డాడీ తొందరగా కేక్ కట్ చేద్దాము అని చెప్పేసి అని అన్నారనమాట. సో అందుకోసమని వేణుగారు ఇంకా డ్రెస్ కూడా ఏం చేంజ్ చేసేసుకోలేదు, అదే డ్రెస్లో కంటిన్యూ చేశారనమాట. చాలా టైర్డ్ అయిపోయారు కూడా వేణుగారు, అంటే మార్నింగ్ నుంచి తిరగడమే సరిపోయింది. వెంచర్కి వెళ్ళేసి ప్రాజెక్టు లాంచింగ్ ఉండే, సో ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళేసి అందరినీ కలిసేసి వచ్చేసారు కదా, సో అందుకోసమని బాగా టైర్డ్ అయిపోయి ఉన్నారు. ఇంకా అయినా కూడా ఇంకా పిల్లల కోసం అని చెప్పేసి ఫాస్ట్గా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చారనమాట.
ఇక్కడ చూడండి పిల్లలు ఎంత హ్యాపీగా ఉన్నారు అని అంటే వాళ్ళ డాడీకి కేక్ కట్ చేయించడము, సర్ప్రైజ్ గిఫ్ట్ ఓపెన్ చేయించాలి అండ్ గిఫ్ట్స్ అన్నీ కూడా ఓపెన్ చేయించాలి అన్నట్టుగా చాలా హ్యాపీగా ఉన్నారండి. సో చాలా ఇష్టం అనమాట వేణుగారికి పిల్లలంటే, పిల్లలకి వేణుగారన్నా చాలా చాలా ఇష్టము. సో వ్లాగ్ అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా.
హాయ్ అండి అందరికీ, welcome to VR.
Sorry. Hi అండి అందరికీ, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
హాయ్ అండి, అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. చాలా మంది birthday విషెస్ చెప్పారు నాకు. సో మా రేణుక కూడా పొద్దున్న నుంచి పిల్లలు చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారు. అంటే ఏంటంటే పొద్దున్న నుంచి బిజీ అండి. ఆఫీస్కి వెళ్ళాము, ఆఫీస్లో సెలబ్రేషన్స్ అయ్యాయి, ఇవన్నీ మీరు వీడియోలో చూస్తుంటారు. సో మార్నింగ్ నుంచి ఈరోజు సాటర్డే కాబట్టి కొద్దిగా నేను కూడా బిజీగా ఉండి.
అంటే ఆ వ్లాగ్ వేరే పెడదాం అనుకున్నాము, ఇది ఓన్లీ ఎక్స్ప్రెషనల్ గా మన ఫ్యామిలీ వరకు.
ఓకే ఓకే, అయితే ఆ వ్లాగ్ చూసిన వాళ్ళకి తెలిసి ఉంటుంది. అంటే ఇప్పుడు మేము మొత్తం పొద్దున్న నుంచి బిజీ బిజీగా ఉన్నాను నేను. నా కేక్ కటింగ్, ఆఫీస్లో సెలబ్రేషన్స్ అయిపోయాయి, దాని తర్వాత అంటే ప్రాజెక్ట్కి వెళ్ళేసి ఇప్పుడు ఆల్మోస్ట్ టైము 9:45 and
అంటే యాక్చువల్గా బిఫోర్ డే నైటే మేము ప్లాన్ చేసామండి, night mid night cake cut చేపిద్దాం అనుకొని. బట్ పిల్లలు బాగా టైర్డ్ అయిపోయి ఉన్నారు, నైట్ పడుకున్నారు. సో మార్నింగ్ కట్ చేపిద్దాము అంటే ఎర్లీగా ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చింది, అందరు వెయిట్ చేస్తున్నారు అక్కడ. ఈవినింగ్ ఇంకా కట్ చేపిద్దాము అని చెప్పేసి మళ్ళీ ఈవినింగ్ <laughs> ప్లాన్ చేసుకున్నాం మేము.
yeah yeah yeah
so but కాకపోతే మా సారు 5 o'clock వస్తా అని చెప్పారు. ఆల్మోస్ట్ ఇప్పుడు 9:45 అయింది. పాపం పిల్లలు వెయిట్ చేస్తున్నారు ఎగ్జైటింగ్గా. Let's go.
so అందరికీ అంటే thank you very much once again. ఇంకోటి మీరు అందరికి తెలుసు, జషు birthday ముందు రోజు పాపం అంటే ఆడుకుంటూ ఆడుకుంటూ కింద పడి ఎయిర్లైన్ ఫ్రాక్చర్ అయింది తన చేతికి. ఆ వీడియోస్ కావాలంటే మీరు ఓల్డ్ వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఆ రోజు మా జషుకి ఒక ప్రామిస్ చేశాను, నా birthday రోజు తనే నా అంటే కేక్ కట్ చేస్తుంది అని. సో అంటే ఆ రోజు కూడా మనకి సాయి వెంకట్ గారు అంటే వాళ్ళ ఫ్యామిలీ వచ్చేసి సెలబ్రేట్ చేశారు తన బర్త్డేని, తను లోలో ఉందని. సో ఈ రోజు నా బర్త్డేని మా జషు సెలబ్రేట్ చేస్తుంది. సో మా జషునే కట్ చేస్తుంది. సో
అసలు ఎంత ఎగ్జైటింగ్ గా ఉందంటే డాడీ కేక్ కట్ చేయించాలి, మమ్మీ అలా చేద్దాం ఇలా చేద్దాం, గిఫ్ట్ ఏం ప్లాన్ చేద్దాము.
ఇంకోటి నాకు ఈ సలహా ఇచ్చింది కూడా ఏంటంటే మా వేదు అప్పటి నుంచి అన్నాడు, తను అంటే తన birthday 10th birthday మేము చాలా గ్రాండ్గా చేసాము. సో జషు బర్త్డేని మాత్రం డాడీ నీ birthday రోజు కేక్ కట్ చేద్దామని. సో మా జషు బర్త్డేకి ఇప్పుడు నా birthday రోజు తను సెలబ్రేట్ చేసుకోవడం నాకు కూడా హ్యాపీగా ఉంది. కట్ చేద్దామా?
అండ్ ఇంకొక ఫన్నీ ఇన్సిడెంట్ మీకు షేర్ చేసుకోవాలండి. లాస్ట్ ఇయర్ కూడా ఇలానే బర్త్డేకి మేము గిఫ్ట్లని అవి ఇవి ప్లాన్ చేద్దామని అనుకున్నాము. అంటే డిస్కషన్ చేసుకుంటున్నాము పిల్లలు నేను. అంటే అప్పుడు 14 Pro release అయిందనమాట, ఐఫోన్. సో మేము అమెజాన్లో చూసినప్పుడు ఈ ప్రైస్లో ఉందని చెప్పేసి యాక్టివ్ కార్ట్లో పెట్టి ఉంచాము. మా హస్బెండ్ గారు తనకేంటంటే ఐఫోన్స్ అన్న అసలు యాపిల్ గ్యాడ్జెట్స్ అంటే మాత్రం చాలా ఇష్టం అనమాట. ప్రతి ఒక్కటి యాపిల్ గ్యాడ్జెటే యూజ్ చేస్తున్నారు ప్రెసెంట్ అయితే. అయితే 14 ప్రో అంటే 11s ఉంది, 11 ప్రో అవన్నీ కూడా యూజ్ చేశారు. 13 ప్రో తీసుకుందాం అనుకొని డ్రాప్ అయ్యారు, మేబీ దేని గురించో. అయితే 14 ప్రో ఎగ్జాక్ట్గా తన birthday 1 వీక్ ఉందనగా రిలీజ్ అయింది. ఎలాగైనా సరే వీళ్ళు యాక్టివ్ కార్ట్లో పెట్టారని చెప్పేసి మా ఇక్కడ మా ఏరియాలో ఎక్కడా దొరకకపోతే బంజారా హిల్స్కి వెళ్ళి మిడ్ నైట్, అంటే వీళ్ళు యాక్టివ్ కార్ట్లో పెట్టిండ్రు కదా, సో వాళ్ళే గిఫ్ట్గా ఇస్తున్నారు అనుకొని మిడ్ నైట్ వరకు కూడా వెళ్ళి తీసుకొచ్చి గిఫ్ట్ ప్యాక్ చేసి పెట్టి ఉంచారనమాట. మార్నింగ్ లేచిన తర్వాత ఆర్డర్ చేసింది వచ్చేసింది అని చెప్పేసి వాళ్ళు సర్ప్రైజ్గా ఫీల్ అయ్యారు. అంటే మేమే యాక్టివ్ కార్ట్లో పెట్టాం కాబట్టి మేమే కొనిచ్చాం అనుకొని వాళ్ళు ఫీలింగ్ అనమాట. బట్ కాకపోతే పాప దానికోసము
కానీ ఆ రోజు మాత్రం నేను మా పిల్లలకి సడన్ సర్ప్రైజ్ ఇవ్వాలి అని నేను రేణుక డిసైడ్ అయిన దాంట్లో మా సంతుని మాత్రం ఊరు మొత్తం తిప్పానండి. డివిజన్ నగర్ నుంచి బంజారా హిల్స్ పాపం నాతో ఓపిక్గా వచ్చి
మిడ్ నైట్ వరకు నిజంగా అండి సంతు అయితే అసలు పాప ఆ రోజు ఇద్దరు ఎలాగైనా ఈ రోజు యాపిల్ ఫోన్ తీసుకొని ఇంటికి వెళ్ళాలి, రేపు వాళ్ళకి సర్ప్రైజ్గా అంటే వాళ్ళు కొనిచ్చినట్టుగా ఫీల్ అవ్వాలి అని చెప్పేసి చాలా ప్లాన్ చేశారు.
నీకు తెలుసా?
యాక్చువల్లీ ఇప్పటి వరకు ఇది వాళ్ళకి కూడా తెలియదు ఈ సీక్రెట్.
అంటే ఈయన కూడా తెలుసు. నువ్వు చెప్పినావు.
నేను చెప్పడం కాదు.
సో ఒకటండి, అంటే అంటే వస్తువులకు మించిన ఆస్తి ఏంటంటే మన ఫ్యామిలీ. నాకు ఇంత మంచి బ్యూటిఫుల్ ఫ్యామిలీ, అంటే మా వైఫ్ కావచ్చు, పిల్లలు కావచ్చు, అండ్ నా చుట్టూ ఉండే మా మహర్షి టీమ్ ఫ్యామిలీ కావచ్చు. It is అంటే నేను ఎలా అంటే నాకు ఒక మంచి దేవుడిచ్చిన బ్లెస్సింగ్స్ అనుకుంటాను. ఆస్తుల కన్నా వస్తువుల కన్నా నిజంగా మనల్ని ప్రేమించే వ్యక్తులు, మనకు రెస్పెక్ట్ ఇచ్చే వాళ్ళు, మనం బాగుండాలి అని కోరుకునే వాళ్ళు మన చుట్టూ ఉంటే అంతకన్నా మించిన ఆస్తి లేదండి. సో మీరు ఈ మాటకి అగ్రి అయితే మీరు కూడా కామెంట్స్లో తెలియజేయండి. So thank you, thank you very much. అన్నిటికన్నా మించిన ఇంకో ఫ్యామిలీ ఏంటంటే ఎస్విఎస్ ఫ్యామిలీ. ఇప్పుడు శ్రీవారి వెంటే శ్రీమతి ఫ్యామిలీ. ఇప్పుడు నిజంగా అండి మమ్మల్ని అంటే ఆదరిస్తూ కువైట్ నుంచి, అంటే మనకి ఎక్కడి నుంచి అంటే అరబ్ కంట్రీస్ నుంచి, అంటే యుఎస్ నుంచి చాలా మంది మా ఛానల్ నుంచి, బెంగళూరు నుంచి చాలా పెద్ద ఫ్యామిలీ అయిపోయింది.
అరబ్ కంట్రీస్ నుంచి, చెన్నై, బెంగళూరు, ఆంధ్ర
ఇప్పుడు మా ఫ్యామిలీ అంటే చెప్పాలంటే ఇంటర్నేషనల్ ఫ్యామిలీ, గ్లోబల్గా మమ్మల్ని రీచ్ అయ్యాము మేము. Thank you, thank you very much. ఈ సలహా మాకు ఇచ్చి మమ్మల్ని ఇలా ముందు తీసుకెళ్ళమని, మమ్మల్ని ఆదరిస్తారు, ప్రజలు కూడా మమ్మల్ని ఇష్టపడతారని మమ్మల్ని మాకు ధైర్యం ఇచ్చి ముందు తీసుకొచ్చిన చందు మధు గారి ఫ్యామిలీస్ కూడా thank you very much.
రిసీవ్ చేసుకుంటారు.
అంటే ఈ సందర్భంగా మీ పేరు పేరున అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much అండి.
Thank you అండి. మార్నింగ్ నుంచి చాలా మంది మెసేజెస్ చేశారు, I mean comments పెట్టారనమాట. వేణు గారికి విషెస్ చెప్పారు. మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you so much.
Celebration start.
So ఇప్పుడు కేక్ అయితే కట్ చేపిద్దాము.
Happy birthday to you. Happy birthday to you. Just happy birthday to
Happy dear ones.
Happy birthday Chintali. మా జషుకి కేకులు అంటే ఇష్టం అండి. ఫ్లేవర్లు ఏం సంబంధం లే, ఏ ఫ్లేవర్ అయినా తింటది.
కేక్ అయితే సరే
చాలు. అవును కదా జషు? టిష్యూ పేపర్ ఉందా?
నేను స్పూన్స్ తీసుకొస్తాను.
ఒక నిమిషం. వద్దులే.
Go and bring some tissue.
నీకే. అందరు పెట్టండి, మళ్ళీ అందరు పెట్టలేదు అంటది.
ఇది ఒక పీస్
ఇది ఒక piece. అంతే అంతే అంతే. ఎవరికి?
నీకు.
జషుకా నాకా? ఇప్పుడు నువ్వు నాకు, మన ఇద్దరు birthday కదా.
అందరం పెట్టు పెట్టు.
ఇప్పుడు పట్టుకో.
ఇంకా పెట్టు.
రివర్స్ లో పెడుతున్నారు.
Thank you, thank you very much.
ఒక piece.
I have an idea.
పైన అంతా క్రీమ్ ఉంది. ఎవరికది?
హ్యాపీ birthday పాప. Happy birthday Nani.
Thank you very much.
బాగుండదేమో అనుకుంటున్నా యూట్యూబ్లో పెట్టడం, కానీ తప్పట్లే.
వద్దు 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 వద్దు. నాకా? రాయొద్దు నాన్న, డాడీకి రాయొద్దు.
తప్పట్లే.
వద్దు నాన్న.
మీ అందరికి కూడా
వద్దు.
మా వారి తరపు నుంచి మీ అందరికి కూడా కేక్.
కొద్ది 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 జస్ట్ వేద. చాలు చాలు చాలు. వేదో.
ఏ వాళ్ళిద్దరు రాసారబ్బా, నేను రాయొద్దా?
వద్దు రాయి. చాలు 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 చాలు. డ్రెస్ మీద పడుతుంది, డ్రెస్ మీద. వేద. అయ్యో వద్దు జషు, వద్దు జషు, వద్దు వేద. ఇంకా చాలు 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 చాలు. కేక్. అయ్యో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నేను బుయ్యలేదు నీకు, నేను నేను ఇక్కడ నుంచి
thank you.
ఇక్కడ ఇక్కడ ఉంది.
తీసుకోనా?